వికారాబాద్ జిల్లా మర్పల్లి మండల కేంద్రంలోని మార్కెట్ యార్డ్ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించిన కాంగ్రెస్ పార్టీ నాయకులు, బీఆర్ఎస్ నాయకులు ఈ నెల ఇరవైవ తేదీన ఓ గుర్తు తెలియని శవం కనిపించిందని పోలీసులకు సమాచారం రావడంతో ఆ శవానికి కాంగ్రెస్ పార్టీకి మా నాయకులకు సంబంధం ఏమిటని మాజీ ఎమ్మెల్యే డాక్టర్ మెతుకు ఆనంద్ మరియు మర్పల్లి జెడ్పీటీసీ మధు, బీఆర్ఎస్ నాయకులు మీరు అమాయక ప్రజల నుండి బెదిరింపులకు గురిచేసి భూములను లాక్కున్నారని కాంగ్రెస్ నాయకులు బీఆర్ఎస్ నాయకులపై మండిపడ్డారు. మాజీ ఎమ్మెల్యే ఆనంద్ మీ వ్యవహారం శైలి మార్చుకుంటే మంచిది. అయినా మిమ్మల్ని ప్రజలు వద్దనుకుని తగిన బుద్ధి చెప్పి ఇంటికి పంపించారు. అయినా కూడా మీరు మీ నాయకులను రెచ్చగొట్టి కాంగ్రెస్ నాయకులపైకి మరియు మా నాయకుడిని దుర్భాషలాడడం సరైన పద్ధతి కాదని మీరు ఎమ్మెల్యే అనుకుంటున్నారేమో, మీకు ప్రజలు బుద్ధి చెప్పినా కూడా మీరు సిగ్గుపడడం లేదు అంటూ మరోసారి అనవసర ఆరోపణలు చేస్తే మా కాంగ్రెస్ నాయకులు కూడా దేనికి వెనకడమంటున్న కాంగ్రెస్ నాయకులు.
పోయి మర్పల్లి మాది పోయి అడుగుండి ఆయన చేపిస్తాడు అని అన్నాడు. అప్పటికే మేము ఐదేళ్ళు కలెక్టర్ ఆఫీస్కు తిరిగినాం, తిరిగితే కూడా కాలేదు. కాకపోతే మీరు ఎంత తిరిగినా కాదమ్మా, ఆడికి పోయి మీరు చేపించుకోండి అంటే ఆయన దగ్గరకు పోయినాం. ఆయన ఏం చేసిండు, మీది పాలల సందు సందులు ఉన్నది, మీరు దెబ్బలు తింటారు అదవుతుందని నాకు అమ్మేసేయండి, నేను కొనుక్కుంటా, అగ్గ సగ్గకు అమ్మేసేయండి అని కొనుక్కుంటా అని దెబ్బ దెబ్బ అగ్రిమెంట్ కొట్టించి సంతకాలు చేపించి రెండు లక్షలు ఇచ్చిండు. అట్లిన్ని ఇట్లిన్ని అట్లిన్ని ఇచ్చిండు. మూడేండ్లు అయింది అన్న, మూడేండ్లు అయింది. అదే అదే రేటుకు మేము భూమి ఇయ్యము, మేము ఇయ్యాలని మాకు ఇష్టం లేదు అని అంటే మూడేండ్లు అయితే మేము పది లక్షల కాడికి ఇస్తా నేను అని ఎకరన్నర భూమికి ముప్పై ఐదు లక్షలు మాత్రమే కట్టిస్తా నేను, ఒక్క రూపాయి కూడా ఎక్కువ కట్టియ్య అని మమ్మల్ని దబాయించిండు. మా ఆయనకు ఫోన్ చేసిండు, మాకు ఫోన్ చేసిండు, మా చుట్టాలతో ఫోన్ చేపించిండు. మీరు ఏడదాకా పోతారు, మీరు ఎంత దూరం పోతారు, మీ ఆయనకేమన్నా అయితే నాకు తెలియదు చూడు అరుణమ్మ, నా ఇంటికి రావద్దు, నీ పిల్లలు ఆగమవుతారు, నువ్వు ఆగమవుతావు అని మస్తు ఫోన్ చేసి మస్తు ట్రబుల్ చేసిండు. మేము తోటల మామిడి తోటల జీతం ఉండ ఉన్నాం ఇద్దరు ఆల్మోలం. ఆడికి కూడా వచ్చిండ్రు వాళ్ళు, కార్లు వేసుకొని వచ్చిండ్రు. ఏమమ్మా పట్ట వేయించినాక నువ్వు ఇట్లా వచ్చిన్నావు, మళ్ళీ భూమి చేసిస్తావా చేసియావా అంటే ముప్పై ఐదు లక్షలకు ఎకరన్నర భూమి నేను ఎట్లా చేసిస్తానా, నేను చేసియా, నాకేమన్నా పెంచుతేనే నేను చేసిస్తా కానీ చేసియా అని అన్న. ఆడ కూడా కాంగ్రెస్ సార్ అని పెద్ద సార్లు ఎవరినో తోలుకొచ్చిండు, వాళ్ళతో కూడా మాట్లాడిపించి అట్లా కాదమ్మా వాళ్ళకి అగ్రిమెంట్ చేసిన అట్లా ఇగో పేపర్లు ఉంది, మళ్ళీ నీకు వాళ్ళు కోర్టు నుంచి చేసుకుంటారు, పైసలు కడతారు, అన్ని కడతారు, నీకు ఆ వచ్చే పైసలు కూడా రాకుండా చేస్తారు చూడు, చేసి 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 అని వాళ్ళతో వీళ్ళతో చెప్పి.
మాజీ జెడ్పీటీసీ మన మధు వాళ్ళ ఇంట్లో దాగిండు. దానికి ఎవిడెన్స్ మేము క్లియర్గా ఇస్తాం మీకు. మేము గాలికి మాట్లాడలే. నిన్న ప్రెస్ మీట్లో కూడా నా మీద చాలా దుమారం లేపిండు. దానికి కూడా ఇగో మీకు ఎలక్ట్రానిక్ మీడియా తరఫున మీకు చూపిస్తున్నా చూడండి. ఆయన ఇంట్లోకి వెళ్ళి ఈ ప్రవీణ్ అనే వ్యక్తి ఆ ఇంట్లోకి వెళ్ళి సీసీ ఫుటేజ్ క్లియర్గా తీసుకొచ్చినాం, సీసీ ఫుటేజ్ తీసుకొచ్చినాం. ఆ ఇంట్లోకి వెళ్ళి ముఖానికి టవాలు కట్టుకొని ఇగో ఆయన అనుచరుడు ఉదయం ఆయన అబ్బాయి తీసుకొని బండి మీద తీసుకొని పోతున్నాడు. మధు జెడ్పీటీసీ మధు ఇంట్లోకి వెళ్ళి పూర్తి వీడియోలు కూడా మీకు ఎలక్ట్రానిక్ మీడియాకి మేము ఇస్తాము. సరే, తప్పు చేయనప్పుడు నీవు దొంగను కాపాడాల్సిన అవసరం లేకుండే వాడిని తీసుకుపోయి ఇంట్లో దాపెట్టుకొని కేటీఆర్ గారి దగ్గర అంటున్నావు. మొన్న ఎస్ఐ గారు వచ్చి నా బెడ్రూమ్లోకి వచ్చి గల్లా పట్టుకొని గుంజుకొచ్చారు అని చెప్తున్నారు. సరే, పోలీసు వాళ్ళని మీరేమన్నా తెలుసుకోండి, మాకు సంబంధం లేదు. నీ దగ్గర సీసీ ఫుటేజ్ నుండి నువ్వు దొంగను కాపాడుతున్నావు అంటే దీని వెనకాల నువ్వు ఉన్నావనే అందరు వాళ్ళు కూడా నిర్ధారిస్తున్నారు, పోలీసు వాళ్ళు కూడా. దీనికి దానికి పార్టీకి ఏం సంబంధం ఉంది? మాకు వానికి పాత కక్ష పాత కక్షలు సవా లక్ష ఉండొచ్చు. మేము భూమి ఉందని మేము అనట్లేదు, వాడు చచ్చిపోయినాడు వాడని మేము అనట్లేదు, మీరు చంపిరని మేము అనట్లేదు. అది చేయాల్సిందంతా పోలీసు వాళ్ళ పని, పోలీసు వాళ్ళు చేస్తారు. కానీ గెలిపించుకున్నాం. ఆయన నిన్న కూడా దొంగ అంటున్నాడు, గుమ్మడికాయల దొంగ. ఇడేళ మన అల్లాపురంలో భూమి అమ్ముకొని ఆ బిచ్చపోలను అంత జరిపి ఆ మల్రెడ్డి నిండా ముంచి వాడిప్పుడు వికారాబాద్లో నివసిస్తూ అన్న నిన్న ప్రసాద్ కుమార్ స్పీకర్ గారిని అంటాడు, కర్ణాటకలో పుట్టినావు, కర్ణాటకలో నీకు నేను కూడా ఓట్లు వేసినా నా చుట్టాలతో వేపించిన అంటావు. అరే దొంగ, ఆయన భిక్షంలా ఆయన నీళ్ళ బతికిన కొడుకును, ఆయన గురించి నువ్వు విమర్శించే హోదా నీకు లేదురా. అదేవిధంగా సింహాలు అవుతారంట, అంటే సింహాలు అయితే మేమన్నా కుక్కలమవుతామా లేకపోతే ఇంకేమవుతాం అనుకుంటున్నా? మీరు సింహాలు అయితే బిడ్డ మీకు మేము గన్లు కూడా రెడీ చేసి పెట్టినాం. మీరు సింహాలు అయితే పార్టీని విమర్శించే హక్కు మీకు లేదు. అదేవిధంగా నిన్న జెడ్పీసీ అంటాడు, కొండలేడి దగ్గర నేను ప్లాట్ కబ్జా పెడితే వీడు పంచాయతీకి వచ్చినాడు, ఇల్లు వచ్చా దొంగ నా కొడుకు. అరే నేను ఇట్లాగంట, ఎందుకంటే అంటే కొండలేడి నాకు ఫ్లాటే ఇచ్చిండు, నీకు తెలుసో తెలియదు. ఆయనకు నిజ వాళ్ళు అన్ని ఊరు పరంగా అన్ని ఎంక్వైరీ చేసి నాకు ఫ్లాట్ ఇచ్చిండు. ఆ ఫ్లాట్ కూడా వెర్రరాయి దించడం మొత్తం బేస్మెంట్ అయిపోయింది. అరే లుచ్చ అది తెలుసుకో ఫస్ట్ నువ్వు. అదేవిధంగా నువ్వు చేసిన అరాచకాలు చెప్తా చూడరే, నువ్వు జడ్పీ తీసుకున్న ఐదేళ్ల కాలంలో ఇదే మైనింగ్ కేసులో గణపురంలో ముప్పై మందిని ముప్పు తిప్పలు పెట్టినావు. అదే సీఐకి మీ ప్రజ మీ మా మొత్తం బాధితులను ముంగడ కూర్చుని పెట్టుకొని నువ్వు టైంపాస్కు సీఐకి ఫోన్ చేయవు. సీఐ గారు ఆ సర్పంచ్ ఆ మనుషులు మా వాళ్ళు, అలా రిమాండ్ చేయొద్దు. నీ యాక్షన్లు నీ ఎమ్మెల్యే గాని యాక్షన్లు మాకు తెలుసు. మీ ఎమ్మెల్యే గాని విషయంలో కూడా చెప్తున్నా, మీ ఎమ్మెల్యే ఏం చేసిండో ప్రతిదీ కూడా చెప్తాం బిడ్డ. మీ ఎమ్మెల్యే చీకటి భగవతులు అంటాడు మొన్న స్పీకర్ గారిని, మొన్న ఈడికొచ్చి అవురా నాయన మాజీ మంత్రి మేడం వచ్చింది, మేము ఆమెను విమర్శించట్లే, సరే అలా కార్యకర్తకు కొట్టిన ఎవరు విమర్శించి బాగానే ఉంది. ఆడ దాంట్లో భాగంగా మా నాయకులు మా పేర్లు తీసుకోవాల్సిన అవసరం ఏముందో మాకు అర్థమవుతలేదు. అది పోలీసు వాళ్ళ పని. నీవు పోలీసు వాళ్ళ మీద ఇక్కడ కాకపోతే డీజీ కంప్లీట్ చేసుకో. పోలీసు వాళ్ళ పనికి మా కాంగ్రెస్ నాయకులు నా నా మ్యాటర్ ఎందుకు తీసుకున్నారో నాకు అర్థమవుతలేదా. అదేవిధంగా నిన్న ప్రెస్ మీట్లో కూడా ఇదే చెప్తాడు, ఇదే జెడ్పీటీసీ మధు నేను కబ్జాలకు లుచ్చాకూరు పనులు చేసిన అని చెప్తున్నారు. కొంచెడపల్లి బాధితులు నీ బాధితులు వచ్చారు, కొత్తపూర్ బాధితులు వందల మంది వస్తున్నారు. నువ్వు చేసిన అరాచకాలు, నువ్వు చేసిన మోసాలు ప్రతి ఒక్కటి, నీ దొంగ చెక్కులు, నువ్వు రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లు పెట్టుకొని నువ్వు లోపల రిజిస్ట్రేషన్ అయినాక డాక్యుమెంట్ మధ్యలో అగ్రిమెంట్లు పెట్టుకొని సంతకాలు తీసుకున్న ప్రతి ప్రూఫ్స్ వాళ్ళు తీసుకొని వచ్చారు. మేము రా వ్యాపారాల గుట్ట ఎవరికైనా ముంచినట్లుంటే నువ్వు ప్రూఫ్ చెయ్యు. జీవితం.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.